Hi friends, good morning అందరికీ హ్యాపీ సండే. ఇది వచ్చేసి అయితే సండే రోజు మార్నింగ్ vlog. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్ అడుగుతున్నాను. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే సండే మార్నింగ్ లేవడం కొంచెం లేట్ అయిపోయింది. 7:30 అట్లా అయిపోయింది లేచేసరికి అయితే. లేచిన తర్వాత నైట్ గ్యాస్ కూడా అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు నైట్ దోమిన బాసనలు ఉంటే అన్నీ అయితే చదిరేసుకుంటున్నాను. ఇక పిల్లలు కొంచెం బ్రష్ చేసిన తర్వాత ఆకలని ఏడుస్తారు. ఇక టిఫిన్ చేస్తారు, కొంచెం లేట్ అవుతుంది అనేసి అయితే లేవగానే పాలు పెట్టేశాను. ఇంకా రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళిన టైంకి వాళ్ళకి ఆకలి అవుతుంది కదా, ఇక బ్రష్లు చేసుకొని పాలు తాగుతారు, తర్వాత టిఫిన్ చేయొచ్చు అనేసి అయితే లేవగానే అయితే పాలు పెట్టేసిన. అక్కడైతే పాలు వేడవుతుంటే బాసనలు అయితే చదిరేసుకుంటున్నాను. ఇక ఇంక ఇల్లుకి తుడుచుకోవాలి. ఇక సండే అయితే ఈసారి పూజ చేయలేదు ఈ వారము. ఇక కొంచెం వీలు కాకుండా ఇక పూజ అయితే ఏం చేయలేదు. బాసనలు కూడా అన్నీ చదిరేసి పెట్టుకున్నాను. నైట్ కలిపిన bonda పిండి ఇక అవైతే బోండాలు వేసుకోవాలి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇక్కడైతే స్కూల్ ఉంటేనేమో లేవరు లేపినంత వరకు. ఇక స్కూల్ లేదు కదా, మాకంటే ముందే లేచి కూర్చోరు టీవీ పెట్టుకొని అయితే. ఇక బాసనలు కూడా అన్నీ చదిరేసి వచ్చిన తర్వాత అయితే నేను ఇక్కడ ఇల్లు ఊడ్చుకుంటున్నాను. ఇక మా కన్నయ్య లేచిండు, లేవడం లేవడం ఏడుపు స్టార్ట్ చేసిండు, ఎత్తుకో ఎత్తుకో అనేసి బాగా ఏడుస్తున్నాడు. ఇక ఇల్లుకి తూడ్చేసిన తర్వాత అయితే ఇక టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తాను నేను. ఇక పిల్లలు ఇంటి దగ్గర ఉంటే కొంచెం ఇల్లు కూడా ఆగమాగం ఉంటుంది. ఇక పూజ చేసేది లేకున్నా కూడా సండే ఇక మార్నింగ్ లేవగానే ఇల్లుకి తుడుచుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాతనే టిఫిన్ అయితే చేస్తాను నేను. సండే మండే అయితే నాన్ వెజ్ తినం మేము, వెజ్జే. ఇక ఊకిన తర్వాత అయితే తూడ్చేస్తున్నాను. మా గోడలు చూడండి గలీజ్గా అవుపిస్తున్నాయి. మా ఓనర్ అంకుల్ పెయింట్ అంటే ఈ తర్వాత ఇస్తాను అంటున్నాడు. మేము వచ్చిన కాంచి అడుగుతున్నాము, చాలా గలీజ్గా అవుపిస్తున్నాయి గోడలు, పెయింట్ వేయండి అంకుల్ అంటే వాళ్ళ పాపది మ్యారేజ్ ఉంది, మ్యారేజ్ ఫిక్స్ అయినాక ఇస్తాను అంటున్నాడు. ఎప్పుడు వేస్తాడో ఏమో, చూడడానికి మాత్రం గలీజ్గా అవుపిస్తున్నాయి. ఇల్లు మనం ఎంత క్లీన్ చేసుకున్నా చూసి ఆ గోడలు అంత గలీజ్గా ఉంటే చూడడానికి కూడా ఎట్లనో ఉన్నది. ఇల్లు తూడ్చి బయట కడిగేసి ముగ్గేసుకున్న తర్వాత అయితే టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తాను నేను. పూజ చేసేది ఉంటే పూజ అయిపోయిన తర్వాత ఇక టిఫిన్ చేస్తాము. ఇక పూజ చేసేది లేదు కాబట్టి ఫ్రెష్ అప్ అయిన తర్వాత అయితే టిఫిన్ ప్రిపేర్ చేస్తాను. ఇక బయట అయితే ఇల్లు తుడిచిన తర్వాత బయట కడిగేసుకుంటున్నాను. అప్పటికి నాయన అయిపోయింది, లేచి అన్ని చదిరేసి ఊకి తుడిచేసరికి. పిల్లలు స్కూల్కి వెళ్తేనేమో తొందరగా అయిపోతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కాబట్టి లేవడం లేట్ అవుతుంది. ఇంట్లో పని కూడా సండే అయితే మొత్తం పని అవుతుంది నాకైతే. ఇంకా మొత్తం కడిగేసుకున్న తర్వాత అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. ఇక ముగ్గు పెట్టేటప్పుడు కొంచెం అక్కడ వాటర్ వాటర్ ఉంటాయి కదా, అవుపేది అనేసి అయితే అప్పుడు ఏం చూపించలేదు, వేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇంకా అక్కడ ముగ్గు కూడా పెట్టేసుకొని వచ్చి ఇక్కడ పల్లీలు అయితే వేయించినాను. పల్లీలు వేయించేసి ఇక బోండాలు కదా టిఫిన్కి కొంచెం టమాటా చట్నీ లాగా ఉంటే బాగుంటుంది అనేసి అయితే పల్లీలు టమాటా వేసి అయితే చట్నీ చేస్తున్నాను. సండే స్పెషల్గా అయితే bonda పల్లి టమాటా చట్నీ. ఇక అవన్నీ అయితే ఎంపేసి పక్కన పెట్టేసిపోయి నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి అయితే మా ఆయన లేసిండు. ఇక లేసి అయితే బోండాలకి నైట్ కలిపిన పిండికి దాంట్లో సోడా ఏమీ వేయలేదు. సోడా వేయకపోయేసరికి ఇక వేసే ముందు అయితే సోడా వేసి కలుపుకుంటాను. ఇక కలిపేస్తుండు. నాకు కొంచెం బోండాలు వేయాలంటే భయం అవుతుంది, ఎక్కడ చిల్లుతుందో అనేసి. దాంట్లో అయితే ఏమి కలపను, ఓన్లీ ఉప్పు, పెరుగు, పిండి, సోడా అంతే. ఇంక ఓమా కూడా ఏమయ్యాను, మామూలుగా శనగపిండితో చేసానేమో ఓమా కూడా వేసుకుంటాము. కాకపోతే దీంట్లో వెళ్ళిపోతాయి అనేసి భయం అయి నేను అసలు ఏమయ్యాను. బోండాలు కూడా వేయాలంటే భయం అవుతుంది. పిండి కూడా అన్నీ కలిపేసి మా ఆయన అయితే వేస్తాడు. ఇంకా పిల్లలు కూడా బ్రష్ చేసుకుంటారు. ఇంకా అప్పటికే టీవీ చూసుకుంటా కూర్చున్నారు, అస్సలు లేస్తలేరు ఈరోజు. ఇక వాళ్ళు కూడా టీవీ చూసుకుంటా కూర్చున్నారు. ఇక మా ఆయన లేచి వచ్చి అయితే బోండాలు వేస్తున్నాడు. ఇక వేసేసరికి అందరం అయితే ముఖాలు కడుక్కున్నాము. నేనైతే స్నానం చేసిన, ఇక పిల్లలు అయితే బ్రష్లు చేసుకున్నారు. టిఫిన్ కూడా చేసిన తర్వాత సండే కదా వాళ్ళకి ఇక స్నానాలు చేపిస్తాను. ఇక్కడైతే బోండాలు వేస్తుండు, పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఇంకా మంచిగా కలర్ రావడానికి అయితే కొంచెం చక్కెర కూడా వేసుకోవచ్చు. చక్కెర వేస్తే కూడా బాగా కలర్ వస్తాయి. కాకపోతే నేను ఏం వేయలేదు, అయినా కూడా మంచిగా వచ్చినాయి. అది హీటు హాట్ నూనె పోస్తారు, వేడి నూనె పోస్తారు, దాంట్లో చక్కెర వేస్తారు కలర్ రావడానికి అనేసి. కాకపోతే నేనైతే ఏం వేయలేను, సోడా, ఉప్పు, పెరుగు, పిండి అంతే. ఆ ప్రాసెస్ నిన్నటి వీడియోలో ఉంటుంది, నేను పిండి కలిపిన ప్రాసెస్. ఆ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. నిన్నటి వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక బోండాలు వేస్తుంటే నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి అయితే చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను. ప్లీజ్ అండి రెగ్యులర్గా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా అందరు చూడట్లేరు. నా వీడియో అయితే కంపల్సరీ రోజు 2 గంటల 10 నిమిషాలకైతే ఖచ్చితంగా వీడియో పెడతాను. రెగ్యులర్గా చూడండి, ఫాలో అవ్వండి. కొంచెం చాలా అవసరం అండి నాకు, కొంచెం రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి. ఇక పక్క అయితే నేను మిక్సీ పట్టేస్తున్నాను. ఇక ఖచ్చితంగా అయితే 2:10 నిమిషాలకైతే వీడియోస్ ఖచ్చితంగా పెట్టేస్తాను నేను, చూడండి కొంచెం మరి మరి చెప్తున్నానండి. మా ఆయన bonda వేస్తుంటే నేను మిక్సీ పట్టేసి చట్నీ చేస్తే అయిపోతుంది. ఇంకా అయితే బ్రష్ కూడా చేసుకోలేదు, నైట్ డ్యూటీ వేయొచ్చిండు, పడుకున్నాడు. ఇక లేపి బొండలు అంటే వేసిండు. ఇక మా కన్నయ్య అయితే ఆ బాస్కెట్స్ పట్టుకొని ఒకటే ఆట ఆడుతున్నాడు. ఇంట్లో బ్రష్ చేసుకున్నారు. ఇక వాళ్ళు టీవీ పెట్టుకొని కూర్చుంటే ఆయన బాస్కెట్ తీసుకొని ఆడుతున్నాడు. ఇక ఇక్కడ వేయడం అయితే అయిపోయింది. ఇది ఒక వాయిస్తే బొండాలు అయితే అయిపోతాయి.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ ఎవరికన్నా యూజ్ అవుతున్నాయా, నేను చేసే వంటలు ఇవన్నీ ఏందనేసి కొంచెం కామెంట్ చేయండి నాకు. ఇక బోండాలు వేయడం అయిపోయిన తర్వాత అయితే అవి కొంచెం కాలేటివి ఉన్నవి, అవి లాస్ట్ వేసి మా ఆయన అయితే ఫ్రెష్ అప్ అయితే అనేసి వెళ్ళిండు. ఇక ఆయన ఫ్రెష్ అప్ అవుతుంటే నేనైతే అదే ఆయిల్ పోసి మళ్ళీ వేరే ఆయిల్ ఎందుకు అనేసి అదే ఆయిల్ పోసి అయితే చట్నీ పోపు చేసుకుంటున్నాను. నా వీడియోస్ ఏ విధంగా ఉన్నాయి ఏందనేసి అయితే కామెంట్ చేయండి ప్లీజ్. ఎవరు కామెంట్ కూడా ఎక్కువ చేయట్లేరు, లైక్లు కూడా ఇవ్వట్లేరండి. ప్లీజ్ అండి, వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి. ఇక చట్నీ చేయడం కూడా అయిపోయింది. సండే వస్తే టిఫిన్ అయితే లేట్ అయిపోతుంది, మరి 11, 10, 10:30, 11 అవుతుంది మాకైతే టిఫిన్ చేయడానికి. ఇంకా ఈ వీక్ పూజ చేసేది లేదు కాబట్టి ఇంకా కొంచెం తొందరగా అయిపోయింది. పూజ చేసేది ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది. సండే వస్తే కంపల్సరీ నేనైతే దేవుడి పటాలు కూడా క్లీన్ చేసుకుంటాను. సండే సండే వీక్లీ వన్ టైం అయితే దేవుడి పటాలు క్లీన్ చేయడం వల్ల ఇంకొంచెం నాకు ఎక్కువ టైం పడుతుంది. ఇక్కడైతే బోండాలు వేయడం కూడా అయిపోయింది. బోండాలు అయితే కొంచెం చిన్న సైజు, పునుగుల కంటే కొంచెం పెద్దగా, బోండాలు అయితే కొంచెం బోండాల కంటే కొంచెం చిన్న సైజులో అయితే వేసుకుంటాం, మరీ పెద్దగా వేయను. ఇక పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ తింటారు ఎక్కువ తక్కువ అనేసి అయితే కొంచెం చిన్నగానే వేస్తాము. ఇక్కడైతే బోండాలు అయిపోయినాయి, చట్నీ కూడా అయిపోయింది. ఈ సైజు అయితే వేసుకుంటాము. ఇక చేయడం అయిపోయిన తర్వాత అయితే అందరం అయితే కూర్చున్నాం తినడానికి అనేసి అందరికీ పెట్టేస్తున్నాను. ఇక సండే వస్తేనే పిల్లలు మేము అందరం కలిసి టిఫిన్ చేస్తాం, లేకపోతే పిల్లలు స్కూల్కి వెళ్తే మీ ఇద్దరమే చేయాల్సి వస్తుంది. మా ఆయన ఫస్ట్ షిఫ్ట్కి వెళ్ళిండంటే నేను ఒక్కదాన్నే చేయాల్సి వస్తుంది ఒక్కోసారి అయితే. ఈ మధ్యలో మా కన్నయ్య కూడా స్కూల్కి పోతుండే కాబట్టి మా ఆయన ఫస్ట్ షిఫ్ట్కి వెళ్తే నేను ఇంకా ఒక్కదాన్నే టిఫిన్ చేయాల్సి వస్తుంది. ఇక సండే వస్తేనే అందరం కూర్చొని తింటాము. ఇక నైట్ మాత్రం కంపల్సరీగా అందరం కూర్చొని తింటాము అన్నము. ఇంకా తిన్నారు సేమ్ మనం హోటల్లో తెచ్చుకుంటే ఎట్లుంటాయి, పిండి కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. మేము బోండాలు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. వేయించుకోవడం కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే బోండాలు కరెక్ట్గా మంచిగా ఉడుకుతాయి. లోపల కూడా పిండి కూడా పిండి లేకుండా అయితే మంచిగా వచ్చినాయి బోండాలు. ఇంకా అవి తిన్న తర్వాత అయితే చాయ్ పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. ఇంక పాలల్లో అయితే మీగడ తీస్తాను, నెయ్యి చేస్తాను. ఇంతకుముందుకు ఒకసారి చేశాను. ఊరు నుండి వచ్చేసరికి మొన్న తీసి పెడితే చాలా రోజులు అయిపోయింది, అది ఖరాబ్ అయిపోతే పడేసాను. ఇక మళ్ళీ అయితే తీస్తున్నాను. ఇంక నేను ఒక 1 వీక్ అట్లా ఒకసారి అయితే నెయ్యి తయారు చేస్తాను. ఇంకా స్వీట్స్లకి మనం ఏమన్నా వెరైటీస్ చేసినప్పుడు కూడా నెయ్యి అవసరం కదా, కొనుక్కొస్తే మస్తు రేటు ఉన్నది అనేసి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను నెయ్యిని. ఇక ఆయిల్ కొంచెం దాంట్లో వద్దామంటే వేడిగానే ఉందనేసి దాన్ని పక్కన పెట్టేసి ఇక చాయ్ అయితే పెట్టేస్తున్నాను.
ఇంకా పిల్లలకు కూడా పాలు వేయలేదు. వాళ్ళు ఇప్పుడే టిఫిన్ చేసారు కాబట్టి కొంచెం లేట్గా తాగుతారు పాలు. ఈరోజు బ్రష్ చేయడం కూడా లేట్గా చేసారు, లేకుంటే మార్నింగ్ పాలు తాగిన తర్వాత టిఫిన్ చేస్తారు సండే. ఇంకా వాళ్ళు లేవడం, మేము లేచేసరికి టీవీ పెట్టుకొని కూర్చున్నారు. కాకపోతే టీవీ చూసుకుంటూ ఇక లేవడం కొంచెం బ్రష్ చేయడం లేట్ అయిపోయింది. ఇక్కడైతే ఇక చాయ్ పెట్టేసి ఆయిల్ అయితే దాంట్లో వంపేసాను మొత్తము క్యాన్లో. ఇంకా కొంచెం డ్రాప్స్ డ్రాప్స్ ఉంటే కూడా పడతాయి అనేసి దానికైతే పెట్టేశాను. ఇక ఆ విధంగా అయితే మొత్తం ఆయిల్ అంతా దాంట్లో పడిపోతుంది. ఈ లోపు ఇక చాయ్ మసిలింది, చాయ్ కూడా పోస్తున్నాను మా ఆయనకి నాకు ఇద్దరికి. పిల్లలకైతే నేను ఎక్కువ చాయ్ పోయానండి. మా కన్నయ్య ఎప్పుడో ఒకసారి ఏడిస్తే ఆయనకు పోస్తా, లేకపోతే ఇక ఆయనకు కూడా ఏం పోయాను, పాలే పోస్తాను పిల్లలకి మాత్రం. చాయ్ పోస్తే మంచిది కాదు కదా వాళ్ళకి, మళ్ళీ ఆకలి కూడా వెయ్యదు చాయ్ వల్ల అనేసి అయితే చాయ్ అయితే అసలు పోయాను. ఇంకా పిల్లలు కొంచెం బెదిరిస్తే ఊకుంటారు, కానీ మా కన్నయ్య ఊకోడు. హనీ స్మైల్ అయితే కొంచెం బెదిరిస్తూ ఊకుంటారు. ఇక టిఫిన్ చేసిన తర్వాత అయితే ఇక చాయ్ కూడా తాగిన తర్వాత పిల్లలకి నెయిల్స్ కట్ చేయాలి కదా అనేసి కొంచెం నెయిల్స్ పెరిగినాయి గోర్లు, ఇక అవైతే కట్ చేస్తుండే ముగ్గురికి అయితే అయినా. ఇక కట్ చేసిన తర్వాత వాళ్ళకి స్నానాలు కూడా చేయించిన, స్నానాలు చేయించి బట్టలు కూడా పిండేసిన తర్వాత అయితే సండేగా నాన్ వెజ్ తిన్నాం కాబట్టి ఇక్కడైతే టమాటా రైస్ చేస్తున్నాను. ఇక కర్రీ అయితే ఏం చేయలేదు. టమాటాలు, పచ్చిమిర్చి, ఆలుగడ్డ, క్యారెట్ అవన్నీ వేసి అయితే టమాటా రైస్ అయితే చేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి ఆయిల్ వేసి, ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మసాలా దినుసులు అయితే వేసుకున్నాను. బగారాకు, సాజీరా, ఇలాచి, లవంగాలు, మిరియాలు, కొంచెం స్టార్ పువ్వు అవన్నీ వేసాను. ఆయిల్ కొంచెం తక్కువ హీట్లు ఉన్నప్పుడే వేసుకోవాలండి, మరి ఎక్కువ హీట్ అయిందనుకో లవంగాలు అనేది పేలుతాయి. ఇక అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్ అయితే వేస్తాను. ఇవి కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత ఆలుగడ్డలు వేసుకుంటే అవి కొంచెం వేగడానికి అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాను నేను, తొందరగా వేగుతాయి అనేసి. అప్పటికి 2:30 ఏమైంది, ఇక ఆకలి ఆకలి అంటున్నారు. బట్టలు కూడా వెండేసి వచ్చేసరికి ఇక సండే వచ్చిందంటే వాళ్ళ బాస్కెట్స్ ఉంటాయి, బ్యాగులు, వాళ్ళ స్కూల్ డ్రెస్సులు, బెల్టులు అవన్నీ చాలా అయిపోతాయి బట్టలు. ఇక కొంచెం లేట్ అవుతుంది. ఇంకా బట్టలన్నీ వెండేసి వచ్చిన తర్వాత అయితే 2:30కి వంట చేస్తున్నాను. అంతకుముందే రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా ఎంతమంది వేసుకుంటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం బాగుందండి. ఇంతకుముందు తహారీ వేసేది ఇదే ప్రాసెస్లో, కాకపోతే చికెన్ వేసేది. చికెన్ వేసి మంచిగా టమాటా అవన్నీ వేసి అయితే కలిపి పెట్టేది, కొద్దిసేపు కలిపి పెట్టి చేసేది తహారీ టైపు. మేము ఇంతకుముందు సిటీలో ఉన్నప్పుడు ఒక అక్క, ముస్లిం అక్క నేర్పించింది నాకు. కాకపోతే సండే కదా, చికెన్ వేయకుండా అయితే టమాటాలు ఇవన్నీ వేసి అయితే నేను చేస్తున్నాను ఈరోజు. ఇంతకుముందు కూడా చేశాను, కాకపోతే చూపించలేదు వీడియోలల్లో. ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే ఇదైతే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇక అవన్నీ వేగిన తర్వాత టమాటాలు అయితే మరీ ఏం ఎక్కువ వేగొద్దు, మామూలుగా వేగిన తర్వాత దాంట్లో అల్లం ఎల్లిగడ్డ పసుపు అయితే వేసుకున్నాను.
అట్లనే కొత్తిమీర, పుదీనా లేకుండే ఇక సండే మార్కెట్ ఉంటుంది, అది ఈవినింగ్ ఉంటుంది. ఇక సండే మార్కెట్ వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు అనేసి ఒక కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయితే వేసాను. అది కొంచెం ఆయిల్లో అన్నీ మగ్గిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పసుపు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అయితే అందులోనే కొంచెం కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక 2-3 వేసినా కాబట్టి కారం కూడా కొంచెం తక్కువనే వేసుకుంటున్నాను. మనం తినే దాన్ని బట్టి అయితే కారం వేసుకోవాలి. ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. టమాటా రైస్ అంటే మళ్ళీ మళ్ళీ అన్నం ఉడికిచ్చి అదంతా చేసే బదులు ఈ విధంగా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. చికెన్ తోటి తహారీ కూడా ఒకరోజు చూపిస్తాను నేను. ఇవన్నీ వేసిన తర్వాత ధనియా పౌడర్, చికెన్ మసాలా అవి కూడా వేసుకుంటాను. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేసి నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా ప్రాసెస్ ట్రై చేసి మా పిల్లలు అయితే మంచిగా తిన్నారు. ఈ విధంగా వేస్తే కొంచెం పెరుగు కలుపుకొని మంచిగా తిన్నారు. అవి మొత్తం ఉడికిన తర్వాత అయితే ఇక నేనైతే దాంట్లోనే పెరుగు యాడ్ చేస్తున్నాను. సేమ్ బిర్యానీ టైపే ఉంటుందండి, కాకపోతే ఒక చికెన్ పీసెస్ తక్కువ ఉంటాయి అంతే. ఈ విధంగా చేసుకుంటే పెరుగేసి అయితే మొత్తం కలిపేస్తాను. బియ్యం అయితే ఒక రైస్ కుక్కర్ కప్పుతోటి అయితే నేను 3 కప్పులు అయితే పోసేసుకున్నాను. నాకు అందాజ తెలుస్తుంది కాబట్టి వాటర్ కూడా అందులోనే ముందే బియ్యం కడిగేసి అందులోనే ఉప్పేసి పెట్టాను. నేను కర్రీ చేద్దాం అన్నట్టు వేరే కర్రీ చేద్దాం రైస్ వండేసి అని పెడితే ఇక మా ఆయన నుండి ఈ విధంగా చేయనంటే ఇదైతే చేస్తున్నాను నేను. ఇక పెరిగేసి కొంచెం పెరుగు దాంట్లో ఆయిల్లో ఉడికిన తర్వాత ఇక రైస్ అయితే కడిగి పెట్టిన రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇక రైస్ మంచిగా కడిగి పెట్టుకొని వేసుకున్నాను కాబట్టి ఇక అందులోనే మళ్ళీ అయ్యే వాటర్ అయితే అందులో పోస్తాను. ఇక వాటర్ పోసిందంటే నాకు ఆడికాడికి అవుతుంది అన్నము. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కూడా ఏ విధంగా ఉన్నాయనేసి కామెంట్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకెలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి కంటెంట్తో వీడియోస్ తీయాలనేసి కూడా నాకు కొంచెం తెలియజేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా చెప్పండి, నేను అవన్నీ. ఇంకా బియ్యం వేసిన తర్వాత అయితే కొంచెం పొంగు వచ్చింది. ఇక మళ్ళీ ఒకసారి కలిపేసి అయితే మూత పెట్టేశాను. ఇక్కడైతే ఇక అన్నం అవుతుంది చూడండి. ఈ విధంగా అయినప్పుడు కొంచెం గ్యాస్ని తగ్గించి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే ఇక అన్నం అయితే అక్కడికక్కడికి సరిపోతుంది. నాకైతే ఆడికాడికి అయింది, మంచిగా పుల్లలు పుల్లలు అయింది. వాటర్ అయితే ఏం గొలిచిపోయలేదు, కరెంట్ పోయిందండి ఇక్కడ. అన్నం అయింది చూడండి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకున్నామంటే అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇక టమాటా రైస్, వెజ్, ఇంకా దీన్ని వెజ్ బిర్యానీ కూడా ఏమంటారో నాకు తెలియదు, నేనైతే టమాటా రైస్ అని అయితే అంటాను. కరెంటు పోయింది లాస్ట్ మూమెంట్లో, ఇక అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
ఫైనల్గా అయితే టమాటా రైస్ అయితే అయిపోయింది. ఇక అయిన తర్వాత అయితే పిల్లలు మేము కూర్చొని అయితే తింటున్నాము. ఇక మేమైతే తింటున్నాము. అప్పటికి 3:30 ఏమైంది మేము అన్నం తినేసరికి. ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్నాం, కొంచెం పెరుగు కూడా కలుపుకొని అయితే తినేసాము. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నది. ఈరోజుకి వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకోటి ఒక చాలా
నీకైనా హనీ ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ తినదు కదా, అన్న ఉన్నాయో తినదు, ఉల్లిగడ్డ వేసుకుని తింటాను.
తినరుగా. ఫస్ట్ ఫస్ట్ పెరుగు వేసుకోవద్దు డాడీ, కొంచెం తిన్నాక పెరుగు వేసుకోవాలి.
Very nice. Super.
తినరు డాడీ చెప్పాలి ఎట్లుందా
Super.
Biryani taste ఉందా?
Yes. Super.
ముక్కలు ఒకటి తక్కువైనాయా?
తహారీ చేస్తున్నావు.
చికెన్ తహారీ చాలా రోజులు అవుతుంది కదా చేయక, ఇదే ప్రాసెస్, కాకపోతే చికెన్ ఉంటుంది.
కారం. కారం కారం.
బాగుందా టేస్ట్?
Very nice.